కడప జిల్లా పులివెందులలో MLC RAMGOPAL REDDY కీలక వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ పాలనలో అనేక ప్రాంతాలలో అక్రమ మద్యం ఏరులై పారిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ మద్యం తయారు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. కొద్ది రోజుల క్రితం అన్నమయ్య జిల్లా ములకల చెరువులో అక్రమ మద్యం కేంద్రంపై దాడులు చేసి 2 కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని సీజ్ చేశారని తెలిపారు. ములకల చెరువు మద్యం కేసులో వైసీపీ నేతలు లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అక్రమ మద్యం తయారు చేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తుందని స్పష్టం చేశారు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువులో కొంతమంది నకిలీ మద్యం తయారు చేస్తూ ఎక్సైజ్ పోలీసులకు దొరకడం జరిగింది. ఆ దొరికిన దాంట్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధం ఉందని విషయం తెలియగానే తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యుడైన జయచంద్రారెడ్డిని, అదేవిధంగా మరో ముఖ్య కార్యకర్త అయిన సురేంద్ర నాయుడు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అంటే దీనిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ పార్టీదో అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు దీన్ని చిలువలు పొలవలు చేస్తూ మొత్తం వందల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతూ ఉంది. నకిలీ మద్యాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులే తయారు చేసి ఏరులై పారిస్తూ కోట్లు గడిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరికొందరు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపు వేల కోట్ల కుంభకోణం మద్యం స్కామ్లో ఈ రోజు కూడా మీ పార్టీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, రాజ్ కసిరెడ్డి కానీ, ఇంకా అనేక మంది ఈరోజు అటు రాజమండ్రి జైల్లో కానీ, విజయవాడ జైల్లో కానీ ఈ రోజు కానీ.